Welcome to T S twenty four news. ఈ రోజు తెలంగాణ మార్నింగ్ న్యూస్ లో భాగంగా తెలంగాణలోని ప్రధాన పత్రికల్లో ప్రధాన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా నమస్తే తెలంగాణ పేపర్ చూద్దాం. కాంగ్రెస్ లో రచ్చరచ్చ, మంత్రి సురేఖ ఇంటి మీదికి పోలీసులు, అర్ధరాత్రి హైడ్రామా. ఆమె ఇంట్లోనే ఉన్న మాజీ ఓఎస్డీ సుమంత్, ఆయన్ని అరెస్టు చేయడానికి వచ్చామన్న పోలీసులు, అడ్డుకున్న సురేఖ, ఆమె కుమార్తె సుస్మిత తీవ్ర వాగ్వాదం. ఆరోపణలు వస్తే అరెస్టు చేస్తారా అంటూ ప్రశ్న. మరి రేవంత్ సన్నిహితుల అవినీతి సంగతేంటని నిలదీత. సుమంత్ జోలికి వస్తే ఎంత దూరమైనా వెళ్తామని హెచ్చరిక. మరింత ముదిరిన మేడారం జాతర పనుల వివాదం. మొన్న మంత్రి పొంగులేటి సమావేశానికి సురేఖ గైర్హాజరు, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ కార్యక్రమానికి డుమ్మా. కాంగ్రెస్ లో అవినీతి రాజకీయం రచ్చకెక్కి రోడ్డున పడ్డది. మంత్రి కొండా సురేఖకు తెలియకుండానే ఆమె మాజీ ఓఎస్డీ సుమంత్ ను డిస్మిస్ చేసిన ప్రభుత్వం బుధవారం ఆమె ఇంటి మీదికి మఫ్టీలో పోలీసులను పంపింది. సుమంత్ మంత్రి ఇంట్లో ఉన్నారన్న సమాచారం మేరకు ఆయనను అరెస్టు చేసేందుకు తాము వచ్చామని టాస్క్ ఫోర్స్ పోలీసులు తెలిపారు. అయితే అందుకు మంత్రి ఒప్పుకోలేదు. ఈ సందర్భంగా సురేఖ, ఆమె కుమార్తె సుస్మితా పటేల్ పోలీసులను ఇంటి వద్దే అడ్డుకొని వారితో వాగ్వాదానికి దిగారు. తమ ఇంటికి ఎందుకు వచ్చారంటూ పోలీసులపై వారు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మంత్రి సురేఖ మాజీ ఓఎస్డీ సుమంత్ను అదుపులోకి తీసుకునేందుకు మంత్రి ఇంటిపైకి వచ్చిన పోలీసులపై సురేఖ, ఆమె కూతురు సుస్మిత మండిపడ్డారు. వారిలో మహిళా పోలీసులు కూడా ఉండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ హైడ్రామా కొనసాగుతుండగానే మాజీ ఓఎస్డీ సుమంత్ను తన వెంట కారులో ఎక్కించుకుని కొండా సురేఖ అక్కడి నుంచి వెళ్లిపోయారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి సురేఖ వద్ద కాంట్రాక్టు పద్ధతిలో ఓఎస్డీగా పనిచేస్తున్న సుమంత్ను పలు ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం మంగళవారం విధుల నుంచి తొలగించింది. అయితే మంత్రినైన తనకు సమాచారం ఇవ్వకుండానే సుమంత్ను ప్రభుత్వం తొలగించడంపై మంత్రి సురేఖ ఆగ్రహంతో ఉన్నారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న దక్కన్ సిమెంట్ నుంచి డబ్బులు డిమాండ్ చేసేందుకు సుమంత్ గన్తో బెదిరించారన్న ఆరోపణల నేపథ్యంలో కేసు నమోదు చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు మంగళవారం నుంచే సుమంత్ కోసం గాలిస్తున్నారు. రేవంత్ పొంగులేటే చేస్తున్నారు. బీసీలపై రెడ్ల కక్ష. ముఖ్యమంత్రి సోదరులకు పోలీసుల భద్రత ఎందుకు? మంత్రి అయినా మా అమ్మకు ఎందుకు ఇవ్వరు? ఓఎస్డీని తొలగించినప్పుడు కనీసం అమ్మని అడగలేదు. వాళ్ళ ఇజ్జత్ ఎందుకు తీయాలని మేము కూడా అడగలేదు. ఇప్పుడు ఇట్లా చేసి వాళ్ళ ఇజ్జత్ వాళ్ళే తీసుకున్నారు. మంత్రి సురేఖ కూతురు సుస్మిత సంచలన వ్యాఖ్యలు. అవినీతి బురదలో బ్యూరోక్రాట్లు. రేవంత్ ఫెయిల్. ఉన్నతాధికారులు విచ్చలవిడిగా కరప్షన్. ఐదు వందల కోట్ల రూపాయల క్లబ్లోకి పలువురు, కొందరు ఐఏఎస్ల ప్రైవేట్ ఆఫీసులు. సీఎం రేవంత్ పై ఫిర్యాదుల వెలుక. ఖర్గేతో దామోదర ఎన్ఎం అనిరుద్ రెడ్డి, రాజేష్ భేటీ. సీఎం మంత్రులపై ఫిర్యాదు. బీసీల బంద్కు మద్దతు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో కొట్లాడి బీసీ కోటా సాధించుకోవాలి. KTR. రిజర్వేషన్లపై కాంగ్రెస్ పూటకో మాట. ముఖ్యమంత్రి రేవంత్ కు చిత్తశుద్ధి లేదు. బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ కే స్పష్టత. ఓబీసీ శాఖ ఉండాలని కోరింది కేసీఆర్. రిజర్వేషన్ల పెంపు కోసం మోదీని కలిశారు B R S working president K T R. KTR ను కలిసిన బీసీ సంఘాల నేతలు. రాజ్యాంగ సవరణ ద్వారానే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు సాధ్యమని ఓసారి పార్టీ పరంగా అని, మరోసారి బిల్లుల ద్వారా ఇస్తామని, ఇంకోసారి ఆర్డినెన్స్ అని ఓనాడు, రాహుల్ ప్రధానమంత్రి అయిన తర్వాత అని ఇంకోనాడు, జీవో ద్వారా అని మరోనాడు, ఇట్లా ఒకే అంశంపై ఐదు విధాలుగా మాట్లాడడం కాంగ్రెస్ నేతలకే చెల్లింది అని KTR మండిపడ్డారు.
బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతా గోపినాథ్ నామినేషన్. నిన్న నామినేషన్ వేసిరు సునీతా గోపినాథ్. జూబ్లీహిల్స్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థిగా బుధవారం షేక్పేట మండల కార్యాలయంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో కలిసి నామినేషన్ వేస్తున్న మాగంటి సునీతా గోపినాథ్. చిత్రంలో మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి, కార్పొరేటర్లు రాజ్ కుమార్ పటేల్, దివంగత సర్దార్ భార్య సమీనా యాస్మిన్. ఆపరేషన్ ఓట్ చోరీ మూడు నెలలుగా కాంగ్రెస్ పక్కా ప్రణాళిక. ముందుగానే జూబ్లీహిల్స్ లో మంత్రుల హడావిడి, బోగస్ ఓట్ల బాగోదానికి తెరలేపిన నవీన్ యాదవ్. ఇప్పటికే రేవంత్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత. ఈ నేపథ్యంలో గట్టకెక్కేందుకు దొంగ ఓట్ల మార్గం, అధికార యంత్రాంగం సహకారంతోనే తతంగం. స్వయంగా బోగస్ కార్డులు పంచిన నవీన్, బీఆర్ఎస్ క్షేత్రస్థాయి పరిశీలనలో విస్తుపోయే నిజాలు. ఇవి ఈ రోజు నమస్తే తెలంగాణలోని ప్రధాన వార్తలు. ఈనాడు పేపర్ ఒకసారి చూద్దాం. ఇందింతై మూడో వంతై డెబ్బై ఏడు ఆర్ఆర్ బ్యాచ్ లో రికార్డు స్థాయిలో అరవై రెండు మంది మహిళా ఐపీఎస్లు. పదిహేనున దీక్షాంత్ పరేడ్ హాజరు కానున్న బీఎస్ఎఫ్ డీజీ. అమ్మాయిలు ఐపీఎస్ వైపు వడివడిగా అడుగులేస్తున్నారు. హైదరాబాద్ లోని జాతీయ పోలీస్ అకాడమీలో డెబ్బై ఏడు ఆర్ఆర్ రెగ్యులర్ రిక్రూట్ బ్యాచ్ లో నూట డెబ్బై నాలుగు మంది ఈసారి ప్రాథమిక శిక్షణ పూర్తి చేసుకోగా వారిలో అరవై రెండు మంది ముప్పై ఐదు పాయింట్ ఆరు మూడు శాతం అమ్మాయిలే కావడం విశేషం. ఇండియన్ పోలీస్ సర్వీస్ చరిత్రలో ఇది రికార్డు. ఢిల్లీ నుంచి అత్యధికంగా తొమ్మిది మంది ఉన్నారు. డెబ్బై మూడు ఆర్ఆర్ బ్యాచ్ లో ట్వంటీ పాయింట్ సిక్స్ సిక్స్ శాతం మంది అమ్మాయిలుంటే తాజాగా దాదాపు పదిహేను శాతం పెరిగారు. వీరంతా జిల్లాలో ఆచరణాత్మక శిక్షణకు వెళ్లనున్న నేపథ్యంలో అకాడమీలో ఈ నెల పదిహేనున జరగనున్న దీక్షాంత్ పరేడ్ కు బీఎస్ఎఫ్ డీజీ దల్జీత్ సింగ్ చౌదరి హాజరు కానున్నారు. ఈసారి పరేడ్ కు కమాండర్ గా తమిళనాడు కేడర్ కు చెందిన అజిత్ ఏ నాయం వ్యవహరించనున్నారు. రెండు వేల ముప్పై కామన్వెల్త్ క్రీడలు భారత్లోనే. ప్రతిష్టాత్మకంగా కామన్వెల్త్ క్రీడలకు భారత్ మరోసారి ఆతిథ్యం ఇవ్వబోతోంది. రెండు వేల ముప్పైలో జరిగే మెగా ఈవెంట్ ను అహ్మదాబాద్ లో నిర్వహించాలని కామన్వెల్త్ స్పోర్ట్స్ ఎగ్జిక్యూటివ్ బోర్డు సిఫార్సు చేసింది. నవంబర్ ఇరవై ఆరున జరిగే సర్వసభ్య సమావేశంలో భారత్ కు ఆతిథ్య హక్కులు కట్టబెడుతూ తుది నిర్ణయం తీసుకోవడం లాంఛనమే. భారత్ రెండు వేల పదిలో ఢిల్లీ వేదికగా తొలిసారి కామన్వెల్త్ క్రీడలు నిర్వహించింది. జూబ్లీహిల్స్ భాజపా అభ్యర్థిగా దీపక్ రెడ్డి. Are and బికి మేడారం జాతర పనులు రికార్డులు అప్పగించాలని దేవాదాయ శాఖకు ఆదేశం. మేడారం జాతర పనులను రోడ్లు భవనాల శాఖకు అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దేవాదాయ శాఖకు ఈ పనులను పర్యవేక్షించే సాంకేతికత లేనందున ఈ నిర్ణయం తీసుకున్నట్టు పేర్కొంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఆదేశాలు జారీ చేశారు. అతిపెద్ద లొంగుబాటు, ఆయుధాలను త్యజించిన నూట ముప్పై తొమ్మిది మంది మావోయిస్టులు. మహారాష్ట్ర సీఎం సమక్షంలో మల్లోజుల. ఇక మూడు జిల్లాలే మిగిలాయి. కేంద్రం మావోయిస్టుల చరిత్రలోనే అతిపెద్ద లొంగుబాటు చోటు చేసుకుంది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లలో ఒకేసారి ఏకంగా నూట ముప్పై తొమ్మిది మంది లొంగిపోయారు. ఆయుధాలను అప్పగించి జనజీవన స్రవంతిలో కలిసేందుకు ముందుకొచ్చారు. మంత్రి కొండా సురేఖ నివాసం వద్ద హైడ్రామా. మాజీ ఓఎస్డీ సుమంత్ కోసం వచ్చిన పోలీసులు అడ్డుకున్న సురేఖ కుమార్తె సుస్మిత. ఒకే కారులో వెళ్లిపోయిన మంత్రి సురేఖ, సుమంత్. రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖల మంత్రి కొండా సురేఖ నివాసం వద్ద బుధ బుధవారం అర్ధరాత్రి నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. కేసీఆర్ ఫోటో లేకుండానే జనం బాట. భారాస నుంచి సస్పెండ్ చేశాక ఆయన ఫోటో పెట్టుకోవడం నైతికత కాదు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత స్పష్టీకరణ. ఇప్పుడు సాకారమైంది భౌగోళిక తెలంగాణ మాత్రమే. సామాజిక తెలంగాణను సాధించుకోవాల్సిన అవసరం ఉంది. సామాజిక తెలంగాణ అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు మాత్రమే కాదు, ఓసీల్లో పేదలు, మహిళలు, యువత కూడా. ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర అధ్యయనం చేస్తూనే ప్రజా సమస్యలపై పోరాటం కొనసాగిస్తా అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. ఇవి ఇవాల్టి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.